యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. యెహోవా, నీవే నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము. నా శత్రువులందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే, దుష్టుల పళ్ళు విరగ్గొట్టువాడవు నీవే. రక్షణ యెహోవాది. నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును.
నాలుగో అధ్యాయం. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకుత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు? యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. భయము నొంది పాపము చేయకుడి. మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. మాకు మేలు చూపువాడెవడని పలుకువారనేకులు. యెహోవా, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపచేయుము. వారి ధాన్య ద్రాక్షరసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి.
యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును. నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదువు. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును.
తండ్రి నీకు సకాలంగా మీ తోడుకొచ్చిన దేవా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్దామండి, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. నా జీవిత ధన్యతయున్నది. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట.
సరళ గారు కూడా రండి.
మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించిన, ఆకువాడక ఆత్మ ఫలములు ఆనందముతో ఫలించిన, జీవజలముల ఊటైనా నీ ఓరన నన్ను నాటితివా. జీవజలముల ఊటైనా నీ వారను నన్ను నాటితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచి ఉంచితివా. వాగ్దాన ఫలములు అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలములు అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా, నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. నటుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నే నివసించుట నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది, నా జీవిత ధన్యతై ఉన్నది.
ధన్యతయున్నది.
సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు,
కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
ఘన కార్యాలెన్నో
నీకై చేసిన వాడు కష్టకాలమందు నీ చేయి విడచునా? అసాధ్యములెన్నో దాటించిన నాదుడు శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే సిగ్గుపడనివ్వడు, కనికరపూర్ణుడే నీ కన్నీరు తుడచును.
నిన్ను
అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను. ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను.
అగ్నిగుండములో నెట్టివేసిన
సింహాల నోటికి నన్ను అప్పగించిన
శత్రువే నీ స్థితి చూసి
అతిశయపడుచున్నా, సింహాల నీ ఎదుటే మృంగివేయ నిలచిన.
నాకే
శ్రమలంటూ కృంగిపోకుమా, తేరి చూడు యేసుని అగ్నిలో నిలచెను. శత్రువు చేతి
కృంగిపోకుమా, తేరి చూడు యేసుని
అగ్నిలో నిలచెను.
శత్రువు చేతికి
అప్పగించడు, శత్రువు చేతికి నిన్ను అప్పగించడు. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికర పూర్ణుడే నీ కన్నీరు తుడచును. అసమానుడైన వాడు అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. పరిస్థితులన్నీ చేజారిపోయినా, ఎంతగానో శ్రమ పడినా, ఫలితమే లేకున్నా, అనుకున్నవన్నీ దూరమైపోయినా, మంచి రోజులు
శ్రమ పడినా ఫలితమే లేకున్నా, తలరాతని దిగులు పడకుమా,
మారాను మధురముగా మార్చను నీకై, మారది తలరాతని దిగులు పడకుమా, మారాను మధురముగా మార్చను నీకై,
మేలులతో నిన్ను తృప్తిపరచును, మేలులతో నిన్ను తృప్తిపరచును. సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు, కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
అసమానుడైన వాడు
అవమానపరచడు నిన్ను, ఓటమి ఎరుగని మన దేవుడు ఓడిపోనివ్వడు నిన్ను. ఘన కార్యాలెన్నో నీకై చేసినవాడు, కష్టకాలమందు నీ చేయి విడచునా, అసాధ్యములెన్నో దాటించిన నాథుడు, శ్రమలో నిన్ను దాటిపోవునా? సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
సీయోను
దేవుడే నన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
సీయోను
దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
సీయోను దేవుడే
నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
సీయోను
దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును.
సీయోను దేవుడే
చెప్దామండి, అందరము చెప్దాం.
నివ్వడు.
కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. సీయోను దేవుడే నిన్ను సిగ్గుపడనివ్వడు. కనికరా పూర్ణుడే నీ కన్నీరు తుడచును. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
అందరం చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామండి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడు, హల్లెలూయా, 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 హల్లెలూయా.
సరళ గారు స్తోత్రం, స్తోత్రం ప్రభు, స్తోత్రం నాయన యేసయ్య. అలా అందరం మనం మనముగా ఉంటుండగా స్తోత్రం, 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 స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.
అవును తండ్రి,
పరిశుద్ధాత్మ
అవునయ్యా యేసయ్యా. అవును ప్రభువా, స్తోత్రం నాయన, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం,
అవును తండ్రి, అవునయ్యా యేసయ్యా, అవును ప్రభువా, స్తోత్రం నాయన, స్తోత్రం యేసయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా.
అవును అవును తండ్రి.
స్తోత్రం స్తోత్రం, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా ప్రభా, చేతులు శరీరంలో
అవును ప్రభా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం స్తోత్రం. అవును తండ్రి, అవును ప్రభువా, స్తోత్రం.
స్తోత్రం, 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 ప్రభా, పరిశుద్ధుడు, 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 గొప్ప దేవా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం నాయన, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన, స్తోత్రం స్తోత్రం, ప్రభా, స్తోత్రం. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం. అవును ప్రభా, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా, స్తోత్రం నాయన, అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా.
అవును తండ్రి, అవును నాయన యేసయ్యా, మీకు వందనాలు.
అవును అవును ప్రభా, స్తోత్రం, ప్రభా.
అవును తండ్రి, అవును నాయన, వారి వారి అవసరాలను తీర్చమని అడుగుతున్నామయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
అవును తండ్రి, స్తోత్రం నాయన.
ప్రభా, ఆరాధన ప్రార్థన జరుగుతున్న చోట్ల ప్రభా, ప్రభా, స్తోత్రం, ప్రభా.
ముఖ్యంగా విజయలక్ష్మి గారి విషయంలో ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. స్తోత్రం నాయన, నాయన మంచిగా వారికి సహాయం చేయండి నాయన.
అవును తండ్రి, పరిశుద్ధుడా, మీరు
చెవులు స్తోత్రం.
ప్రభా, యేసయ్య, ప్రభా,
అవును తండ్రి, స్తోత్రం. అవును తండ్రి, స్తోత్రం, స్తోత్రం.
ప్రభా, గ్రహించగల నీ దయచేయమని జీవితం జీవించడానికి నాయన సహాయం చేసి కృప చూపించమని దీవించి ఆశీర్వదించమని ప్రభా.
ఎంతో మాకు దయచేయమని, జీవించడానికి సహాయం చేయమని తండ్రి.
ప్రార్థన చేయుచున్నాను తండ్రి.
ఆమేన్.